జగిత్యాల పట్టణ అభివృద్ధి కోసం బీఆర్ఎస్లో గెలిచి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నామని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. రాష్ట్రంలోని అత్యధిక నిధులు అరవై రెండు పాయింట్ ఐదు కోట్ల జగిత్యాలకు మంజూరు అయ్యాయని సీనియర్ నాయకులు పని కట్టుకుని విమర్శలు చేస్తున్నారని ఆయన అన్నారు. జగిత్యాల పట్టణంలో సరైన మాస్టర్ ప్లాన్ లేక, లేఅవుట్ లేక ఇష్టరీత ఇష్టరీతిన నిర్మాణాలు చేపట్టారు. గత అధికారులు నిర్లక్ష్యం ప్రధాన కారణమని, ఎల్ఎల్ గార్డెన్ దగ్గర కనీస రోడ్డు సౌకర్యం కోసం ఒక కోటి రూపాయలతో సీసీ రోడ్డుకు భూమి పూజ చేస్తే సీనియర్ నాయకులు దాన్ని పరిశీలించి కలవట్టు లేదని, రోడ్డు వెడల్పు సరిగ్గా వేస్తలేరని విమర్శలు చేసే చేసి చివరకు అభివృద్ధికి అడ్డం పడ్డారని ఆయన ఆరోపించారు. ధర్మసముద్రం నుండి చింతకుంట వరకు కాలువలు కబ్జాకు గురైంది ఎవరి హయాంలో అని ప్రజలందరికీ తెలుసు. విమర్శ కోసం కాదు, ప్రజలకు వివరణ కోసం చెబుతున్నా అన్నారు. సీనియర్ నాయకులు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ని పరిశీలించి నాపై విమర్శలు చేయడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నా. కోరుట్ల మెట్పల్లి ధర్మపురి ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు ఇంకా పూర్తి కాలేదని, ఇది రాష్ట్ర స్థాయి సమస్య జగిత్యాలలో మాత్రమే పూర్తయి ఇక్కడ ప్రారంభించుకున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు గిరి నాగభూషణం, అడువల జ్యోతి లక్ష్మణ్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గట్టు సతీష్, దామోదర్రావు జిలానీ, దుమాల రాజ్ కుమార్, జగిత్యాల పట్టణ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి అంతరంగానికి వస్తాయి, అంతరంగానికి వెళ్ళి ఆశించారు అందరూ, అది రైల్వే దాకా పోయింది. లింగం చెరువు, కర్ణంకుంట, అక్కడికి చింతకుంట, చింతకుంటకి వెళ్ళి కళ్ళపల్లి చెరువు, అట్లా పోతాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆక్రమణ. ఇవన్నీ నేను రాజకీయాలకు వచ్చి వాస్తవానికి రెండు వేల పద్నాలుగు చివరి వచ్చినా కానీ నేను గెలిచింది ఎప్పుడబ్బా? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్. రెండు వేల ఇరవై జనవరి వరకు మున్సిపాలిటీలు ఎవరున్నారండి? జీవన్ రెడ్డి గారు తమ్ముడు భార్యనే కదా. రెండు వేల ఇరవై జనవరి వరకు ఇది ఏంది? ఇది ఇరవై ఆరు జనవరి నడుతుంది, అంటే ఆరేళ్ళు అయింది. ఆరేళ్లలో మున్సిపాలిటీ వచ్చినాక ఏం జరిగింది? మూడు నెలలు అయిందో లేదో రెండు సంవత్సరాలు కరోనా, రెండు సంవత్సరాలు కరోనా. ఆ కరోనా అయిపోయి మళ్ళీ కొద్దిగా పనులు మొదలుపెట్టో లేదో పైసలు లేవు. ఆ టైంలో ఇక రాజకీయం మీకు తెలుసు, మున్సిపాలిటీలో రాజకీయం జరుగుతాయి సహజం. ఇవన్నీ నేను ఎవ్వరు విమర్శిస్తలేదు, ఎందుకంటే విమర్శిస్తే వచ్చేది కాదు, వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది తప్పక చెప్పాలి మీడియా. ఎలక్షన్స్ వచ్చినాయి, ప్రభుత్వం పోయింది. ఏడు నెలల వరకు నేను ప్రభుత్వం దూరంగా ఉన్నా. మరి సీనియర్ నాయకులకైతే మరి ఎమ్మెల్సీ పదవిలో కూడా ఉండ్రి.
చాలా పెద్దవారు చేస్తుంటే ఇట్లాంటి పనులన్నీ ఏడు నెలలు చాలు. ఎందుకంటే తర్వాత కూడా ఇంకా ఏడాది కూడా ఎమ్మెల్సీ ఉండే, నేను వచ్చిన కావచ్చు ప్రభుత్వానికి దగ్గర, ఇంకా ఏడాది దాకా కూడా ఎమ్మెల్సీ పదవి ఉండేది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చంటే ఏడాది నెలల్లో మనకి ఎమ్మెల్సీ పదవి ఉండే. మాజీ మంత్రి, అత్యంత అనుభవజ్ఞులు, ఎన్నో సంబంధాలు ఉన్నాయి. మరి ఎందుకు ఎల్ఎల్ గార్డెన్ పని మొదలు పెట్టలేదు? రాయికల్లా కొందరు నాయకులు కావచ్చు, జగిత్యాల కావచ్చు, సొంత లాభం కోసమే పనులు చేస్తున్నారని చెప్పి రెండు మూడు సార్లు మాట్లాడారు. మరి సొంత లాభం కోసం అని చెప్పి మాట్లాడడం ఒకే రాజకీయాలలో ఉంటాయి. రెండవది, ప్రజలకు సరైన సౌకర్యాలు ఏర్పరచడానికి, రోడ్లు వేసడానికి మౌలిక వసతులు ఏర్పాటు చేసినప్పుడు వాటిలలో కూడా కొన్ని పొరపాటు జరిగినట్టు మాట్లాడడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వాస్తవానికి ముఖ్యమైన రోడే వారు మాట్లాడినట్టు, సీనియర్ నాయకులు మాట్లాడినట్టు సీనియర్ నాయకులు మాట్లాడినట్టు అది ముఖ్యమైన రోడే. ఎల్ఎల్ గార్డెన్ నుంచి అటు ధన్వంతరి టెంపుల్ పక్కన రాయరా గుట్రాజేశ్వర స్వామి దగ్గర చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండింది. అరవై ఫీట్లు అని చెప్పి ప్లాన్ చేసిండ్రు. సమస్యలు లేని చోట కొంత సిమెంట్ రోడ్డు నా హయాంలో కూడా వేయడం జరిగింది. హయాం అంటే నేను శాసనసభ్యుని అయిన తర్వాత ఇంకా ముందుకు ఒక కోటి రూపాయలతో వేద్దాం, తులసీనగర్ ఆ ప్రాంతం నుంచి నీళ్ళు వస్తాయి, అక్కడ ఒక కల్వర్ట్ కూడా ప్లాన్ చేసి ఏడు మీటర్లతోటి రోడ్డు పెట్టినాం, ఇరవై ఫీట్లది. ఆ సందర్భంలో సీనియర్ నాయకులు సందర్శించడం, ఇది ఏడు ఫీట్లు పెడతారా, అరవై ఫీట్లు వేయాలి, చిన్న బ్రిడ్జ్ పెడతారా, పెద్ద బ్రిడ్జ్ పెట్టాలి, ఇన్ని రోజులు ఏదీ లేదు. అసలు ధర్మ సముద్రం నీళ్ళని ఇటే వస్తాయి, అసలు ధర్మ సముద్రం నీళ్ళు ఎటుకెళ్ళి ఎటు పోతాయో తెలియని పరిస్థితి ఏర్పడ్డది. ఇక సరి అయిన ప్రణాళిక లేక అధికారులు తప్పే కావచ్చు, ఒక సరి అయిన ప్రణాళిక లేదు, లేఅవుట్లు లేవు. మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులు ఉన్నారు, అందరూ కూడా యువకులు, వేదిక మీద కూడా పెద్దలు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, నా తర్వాత నా కుటుంబం వాళ్ళు జగిత్యాలలో ఎవరు ఉండేవాళ్ళు లేరు, నేను కూడా పిల్లని కాదు, బిడ్డ పెళ్ళి అయిపోయింది, మనమరాలు వచ్చింది, వాళ్ళు అనితీరులు ఉన్నోళ్ళే, ఇక్కడికంటే ఎక్కువ వస్తుంది నాకు బయట. నేను చాలాసార్లు చెప్పిన. ఆడికి పోయి ఇది అది వస్తే ఇప్పుడు ఏమైందంటే ఓ ముగ్గురు కోర్టుకు వెళ్ళారు. ఫస్ట్ ఏమో ఒక కుటుంబం రేకులు అడ్డం పెట్టింది, వాళ్ళకి రెండు ఇల్లు ఇవ్వమన్నారు. దాదాపు ఫైనల్ చేసాం, డబల్ బెడ్రూమ్కి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇంకో ముగ్గురు వచ్చి కోర్టు కేసు వేసారు, ఇక్కడికే వచ్చారు. మా సతీష్ అన్న కూడా తెలుసు, నా జాగా పోతున్నది, ఈ సంగతి ఏంది. ఆఖరికి ఇప్పుడు కోర్టు పోయింది. ఈ లేట్ అవర్లో ఎంత పని ఆగిపోయింది. మున్సిపల్ కమిషనర్ గారు నాకు ఇవాళ చెప్పేంత వరకు తెలియదు ఏమైనా పని ఆగిపోయిందని. రెండవది, ఈ పని చేస్తూ ఉంటే మీటింగ్ పెట్టి వెజిటేబుల్ నాన్ వెజిటేబుల్ మార్కెట్, ఆ కూరగాయల మార్కెట్ కట్టాం కదా అక్కడ బీడ్ బజార్, ఇంకా ఛార్జ్ చేయలేదు. ఇది ఎమ్మెల్యే నిర్వాహకం అని నా పేరు పెట్టి మరి అన్నారు. ఎమ్మెల్యే అంటే ఇప్పుడు నేనే కదా. మరి అలా నేను అడుగుతున్నా, ఎందుకంటే ఇవన్నీ అనేసరికి ఒకటి తవ్వుకుంటే ఒకటి ఒకటి పడుతుంది. మరి ఎమ్మెల్యే నిర్వాహకం వెజిటేబుల్ మార్కెట్ది ఇక్కడ జగిత్యాలే కాదు, గౌరవనీయ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, రాష్ట్రం అంతా కూడా ఈ సమస్య ఉన్నది. ధర్మపూర్లో స్టార్ట్ అయిందా అండి వెజిటేబుల్ నాన్ వెజ్ మార్కెట్? అప్పుడు మాజీ, అప్పుడు మంత్రి వారే, ఇప్పుడు మంత్రి, అప్పుడు మంత్రి, ఇప్పుడు మంత్రి. కోరుట్ల కాడ నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి ఐదోసారి వాళ్ళ కొడుకు అయిందా? ఇక్కడనే ఉన్నాడు మా వేరన్న సీనియర్ రిపోర్టర్. మెట్పల్లిలో అయిందా? ఇక్కడ కాదు, ఇది రాష్ట్రంలో ఉన్న ఇష్యూ. అసలు అది కట్టిన వాళ్ళకు రూపాయి బిల్లు రాలేదు. ఇవాళ పోయి ఆడ వీడియోలు తీస్తున్నారు, ఫోటోలు వేసిర్రు. ఆ కాంట్రాక్టర్ ఈ రోడ్డు కోసం అని చెప్పి సిమెంట్ అంటే పెట్టుకోవడం. అలా అనుమానమే లేదు. గౌరీశంకర్ అనే కాంట్రాక్టరు నాకు పరిచయస్తుడే, మా బావకు, మా అమ్మాయిని ఇచ్చినాం, మా బావకు ఫ్రెండే, ఆయన చాలా పెద్ద కాంట్రాక్టర్. ఆయన గురించి డబ్బా కొట్టే అవసరం నాకేం లేదు. కానీ అవసరం పడితే ఇక్కడ వర్క్లే చేయకుండా అంత పని ఉన్నది ఆయనకు చేతి నిండా. ఇవాళ రాష్ట్రంలో ఇక్కడ నేనే వాళ్ళు ఈ రోడ్ వర్క్ చేస్తున్నందుకు ఆ రోడ్ కాంట్రాక్ట్ వాళ్ళదే ఉండే, సిమెంట్ పెట్టుకుంటే గంత గందరగోళం చేసి వాస్తవానికి వాళ్ళ రూపాయి బిల్లు రాలేదండి. తొమ్మిది కోట్ల పైన రావాలి అది కట్టినందుకు, తొమ్మిది కోట్ల పైన కట్టాలి. కోరుట్ల మెట్పల్లి కూడా ఆయన అక్కడ కూడా రాలేదు. వాస్తవానికి ఇది ఎట్లా ఉన్నదని చెప్పి రాయికల్ నేను కట్టకమని చెప్పిన కాంట్రాక్టర్ని ఎంకరేజ్ చేసి అలా పర్సంటేజ్ తీసుకోలే, అది వచ్చినట్లేదు నాకు తెలిసిన వాళ్ళు అని చెప్పి రాయికల్ ఆపేసాను నేను. మెటీరియల్ వేసినా కాబట్టి మీరు అడగండి రాయికల్ ఎట్లాగో జాగా కూడా దూరం ఉన్నది, అంత దూరం బోరు. ఆ రాయికల్లో ఉన్న టౌన్ ఉన్న మార్కెట్లకే పోతలేరు, రోడ్డు మీద కూర్చుంటుర్రు అని చెప్పి అనే ముందు బిల్లు కూడా రాలేదు. కానీ నా మాట మీదకి వెళ్ళి ఫిషర్మెన్ చేపల మార్కెట్ స్టార్ట్ చేసుకుంటామని చెప్పి ఆ సొసైటీ అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడ మా మాజీ కౌన్సిలర్లు ఉన్నారు, వస్తే హ్యాండ్ ఓవర్ చేస్తాను. అట్లనే మన మోయిన్ భాయ్ వాళ్ళందరూ.